ఇప్పుడు ఈ ముప్పై మూడు సంవత్సరాలు ఓబీసీలు ఈ భారతదేశంలో ఎన్ని ఉద్యోగాలు సంపాదించారు, ఇరవై ఏడు శాతం రీచ్ అయ్యిర్రా? ఒకసారి మనం రివ్యూ చేసుకోవాలి దీన్ని. దానికి సంబంధించినటువంటి ఒక డేటాను మనం ఇప్పుడు చూద్దాం.
పరిశాన్ అవుతారు.
ఇది
నేషనల్ వైడ్కి కూడా దారుణం.
ఇది ఒకసారి మనం చూడొచ్చు ఇక్కడ డేటా క్లియర్గా. ఇది Ministry of Finance Government of India నుంచి across all departments across all department financial department కానీ, investment and public asset management కానీ, ఎకనామిక్స్ ఎక్స్పెండిచర్ కానీ, ఎకనామిక్ అఫైర్స్ కానీ, ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి దాంట్లో ఓబీసీ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాలలో. సో గ్రూప్ ఏ ఉద్యోగాలు ఉన్నాయి. గ్రూప్ ఏ ఉద్యోగాలు మొత్తం డిపార్ట్మెంట్ ఆఫ్ రెవెన్యూలో ఎనిమిది వేల నాలుగు వందల నలభై మూడు ఉద్యోగాలు ఉంటే అందులో ఓబీసీలు ఎంతమంది ఉన్నారా అంటే పదకొండు వందల డెబ్బై మూడు. అంటే ఎంత పర్సెంటేజు?
పదమూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది
పదమూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది తొమ్మిది శాతం, పదమూడు శాతం ఉన్నారు. ఇరవై ఏడు ఉండాలనుకుంటే, అంటే మినిమం ఇరవై ఏడు అనుకుంటే
అంటే దీనికి ఇంకెంత కలవాలి ఇరవై ఏడుకు? కనీసం ఇంకొక పదమూడు పాయింట్ పదమూడు పాయింట్ ఒకటి కలవాల,
పద్నాలుగు, అంతే అంతే అంతే,
పదమూడు పాయింట్ కలవాల. ఎంత తక్కువ ఉన్నారు? బీసీలకు రిజర్వేషన్ వచ్చిన తర్వాత కూడా ముప్పై మూడేళ్ళకు కూడా కేంద్ర ప్రభుత్వంలోని డిపార్ట్మెంట్ ఆఫ్ రెవెన్యూలో గ్రూప్ ఏలో ఇంకా పదమూడు శాతం ఉద్యోగులు బీసీలు లేరు.
సగం మంది లేరన్నట్టు బరాబరిగా.
ఇక గ్రూప్ బి గ్రూప్ బి ఉద్యోగాలలో నలభై ఐదు వేల ఏడు వందల ముప్పై ఏడు ఉద్యోగాలు ఉంటే కేవలం ఆరు వేల ఏడు వందల అరవై తొమ్మిది మంది మాత్రమే ఓబీసీ స్టాఫ్ ఉన్నారు. అంటే పద్నాలుగు శాతం మాత్రమే ఉన్నారు.
ఎస్, అలా పదమూడు పోయింది.
గ్రూపు సిలో నలభై మూడు వేల తొమ్మిది వందల నలభై ఉద్యోగాలుంటే తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి ఉన్నారు. అంటే ఇది ఇరవై రెండు శాతం ఉంది. సో ఇక్కడ ఓవరాల్గా ఈ మొత్తం చూసుకుంటే, ఈ ఓవరాల్ మొత్తం చూసుకుంటే పద్దెనిమిది పాయింట్ రెండు ఆరు శాతం మాత్రమే బీసీ ఉద్యోగులు ఉన్నారు. పద్దెనిమిది పాయింట్ రెండు ఆరు శాతం మాత్రమే.
ఇంకా తొమ్మిది శాతం మంది
ఇంకా తొమ్మిది శాతం బీసీ ఉద్యోగాలు లేవు.
రిజర్వేషన్లలో లేవు.
రిజర్వేషన్ వచ్చినాక పరిస్థితి ఇది. బీసీలకు రిజర్వేషన్ వచ్చిన తర్వాత ఇప్పటికి కూడా ఈ దేశంలో ఇరవై ఏడు శాతం మంది బీసీల బీ బీసీ రిజర్వేషన్ రీచ్ కాలేకపోయింది.
ఎస్.